శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూలై 12వ తేదీ శనివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన కలిసి వస్తుంది మీకు అనే పూర్తి అంశాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే 12 రాశులలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీకు ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మీరు చేస్తున్నటువంటి ఆదాయ మార్గాల ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. అలాగే అప్పుల సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. ఇక మీరు అనుకున్న పనులు అన్నిటినీ కూడా ఎటువంటి ఆటంకం అనేది లేకుండా పూర్తి చేయగలుగుతారు. రేపటి రోజున కుంభరాశి జాతకులకు ఆర్థిక లాభం కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైనా పనులు నిదానంగా సాగుతూ ఉంటే గనుక అవి రేపటి రోజున వేగవంతంగా మీరు పూర్తి చేసే అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మీరు రేపటి రోజున చంచల స్వభావం అనేది వదిలివేయాలి, ఎందుకంటే అక్కడే ప్రమాదం జరుగుతుంది. రేపటి రోజున ఆవేశపడే పరిస్థితులు ఉన్నాయి. మీరు మాత్రం ఆవేశానికి గురి కాకూడదు. కుటుంబ సభ్యులతో విభేదాలు మాత్రం తెచ్చుకోవద్దు. ఈ రాశి వ్యక్తులకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో లాభం చేకూరుతుంది. ఉద్యోగస్తులకు మీ ఉద్యోగ సంస్థలలో ఇదివరకు ఉండేటటువంటి సమస్యలకు ఇప్పుడు పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగంలో మీ పై అధికారుల నుండి ప్రశంసలను మీరు అందుకుంటారు. ఇంకా బెటర్గా కొత్త ఉద్యోగానికి సంబంధించినటువంటి ఆఫర్స్ మీకు వచ్చే సూచన ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగపరంగా శుభవార్త వింటారు. ఇక మీకు రేపటి రోజున కొంత స్వల్ప అనారోగ్య సమస్యలు రానున్నాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆహార విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. కుంభరాశి వ్యక్తులకు దాంపత్య జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి తొలగిపోతాయి. ఇక మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగినా అవి వెంటనే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇక ప్రేమ వ్యవహారాలలో కొంత చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులకు రాజకీయ పరంగా లాభం చేకూరుతుంది, అభివృద్ధి సాధిస్తారు. కళారంగం వ్యక్తులకు, సినిమా రంగంలో ఉన్న వాళ్లకు చక్కటి అనుకూలత రేపటి రోజున ఏర్పడబోతూ ఉంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపార పరంగా మీకు వ్యాపార వ్యవహారాలు విజయవంతంగా సాగుతాయి. భాగస్వామ్య వ్యాపారంలో ఉండే గొడవలు తొలగిపోతాయి. చిరాకు పుట్టించేటటువంటి విధంగా పనులేమైనా ఉంటే గనుక అవి పూర్తి అవుతాయి. ఇక కొన్ని కార్యక్రమాలకు ఆర్థిక సహాయం కూడా మీకు అందుతుంది. రేపటి రోజున దూర ప్రయాణాలలో మీరు కొంచెం జాగ్రత్త అనేది తీసుకోవడం చాలా అవసరం. ఆలయాలను సందర్శిస్తారు. చేస్తున్న పనులకు ఆటంకాలు ఎదురైనప్పటికీ అవి అయితే తొలగిపోతాయి. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున విష్ణు సహస్రనామం పఠించడం, అలాగే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేసుకోవడం చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.